మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు భువనగిరి శాసన సభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భువనగిరి పట్టణంలోని జగదేవ్ చౌరస్తా వద్ద మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా భువనగిరి శాసన సభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఆవేశ్ చిస్తి, వివిధ సంఘ నాయకులు ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భువనగిరి శాసనసభ్యులు పాల్గొని మాట్లాడారు. దేశంలో ఎన్నో మార్పుల కోసం మహాత్మా జ్యోతిబా పూలే కారణమయ్యారన్నారు. మహనీయులు ఏప్రిల్ పదకొండు పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరం జన్మించారని, వారు ఒక సామాజిక పరివర్తగా తీసుకువచ్చారని, సాంఘిక దురాచారాలకు పోరాడి సామాజిక మార్పు తీసుకువచ్చిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే అన్నారు. పూలే అంటే అందరివాడు అంటూ కులాల భేదం లేకుండా సామాజిక న్యాయం కోరుకున్నారని ఈ సందర్భంగా తెలిపారు. కులాలకు అతీతంగా పనిచేయాలని, అణగారిన వర్గాలను పైకి తీసుకురావాలనే దిశగా ఆ కష్టానికి ఫలితమే ఈ దేశం ముందుకు పోతుందని పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే మహనీయుల జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది అన్నారు. పేదవారి సమస్యలు పరిష్కరించాలన్నదే ఈ జయంతి యొక్క ఉద్దేశమని పేర్కొన్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.